దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యమును మనం ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనము. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మరి ఈ దినాన ఈ యొక్క మాట, అనేకులు దుఃఖంలో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఎంతో భయంలో ఉన్నారు, చింతలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, మూలుగుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. బహుఘోరమైనటువంటి దుఃఖంలో లోకము, లోకంలోని మనుషులు యొక్క దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ఎవరు ఓదార్చలేనటువంటి దుఃఖాలు కొంతమంది భరిస్తున్నారు, ఆదరణ లేకుండా, మాట్లాడేవారు లేకుండా, కన్నీళ్ళు తుడిచేవారు లేకుండా. కొంతమంది పిల్లలు మరి తల్లిదండ్రులను పోగొట్టుకొని దుఃఖంలో ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లలను పోగొట్టుకొని అనాథలుగా అయిపోతున్నారు, వాళ్ళు కూడా దుఃఖంలో ఉన్నారు. మరి ఇతరులను మరి మన సొంత వారిని కోల్పోవడమే కానీ, రోగాలతోనే కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్నే కానీ, మరి కుటుంబ సమస్యలే కానీ, అనేకమైనటువంటి సమస్యలతో మరి మనుషులు సతమతమవుతూ మరి ఇంకా లాస్ట్ ఇంకేం చేయలేక దుఃఖపడుతున్నారు. ఎవరు లేరు నాకు అనేటటువంటి ఒక విచారం, బాధ మరి అనుభవిస్తున్నారు. అటువంటి ప్రతి బిడ్డకు దేవుడు మరి సెలవిస్తున్నాడు. ఆయన మన తండ్రి. మరి ఒకని తల్లి ఆదరించినట్లు ఆదరించేటటువంటి మన తండ్రి ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి ఓదార్చేటటువంటి దేవుడుగా ఉన్నాడు. మనతో మాట్లాడి మన కన్నీళ్లను తుడిచి మరి మనకు సహాయం చేసేటటువంటి వాడు. ఆయన మనను ఓదార్చేవాడుగా ఉన్నాడు. Is our comforter. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఈరోజు ఎవరైనా దుఃఖంలో ఉంటే మరి నిన్ను ఓదార్చడానికి మనుషులను కానీ మరి ఎటువంటి సహాయతను కానీ పంపిస్తూ నిన్ను ఓదార్చడానికి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. ఈ లోకంలో మనము దేవుని బిడ్డలుగా ఈ లోకంలో ఉన్నాము. ఎవరు లేరని చింత, బాధ, వేదన మరి మరిచి, దేవుడు నాకున్నాడు, నన్ను ఎన్నడూ విడిచిపెట్టడు అనేటటువంటి ఒక ధైర్యం తెచ్చుకోండి. ఆయన ఓదార్చేవాడు. అది మనకు ఏది చేసినా మన మేలు కొరకే చేస్తాడు ఆయన. ఆయన మన కన్నీళ్లను తుడిచేవాడు, మనకు సహాయం చేసేవాడు, పడిపోయినటువంటి వారిని లేవనెత్తేటటువంటి వారు, పెంటకుప్ప మీద ఉన్నటువంటి దరిద్రులను అక్కడి నుండి లేవనెత్తేవాడు. మనము ఎటువంటి దొంగ ఊబిలో ఉన్నప్పటికీ ఆయన బలమైనటువంటి హస్తంతో ఆయన మనను లేపేటటువంటి వాడు. ఆయన మన తండ్రి, మన దేవుడు, మన సహాయకుడు, మన కోట. దావీదు అన్నట్టుగా నాకు భయం కలిగినప్పుడెల్లా కూడా ఆ కోటలో నేను వెళ్ళి దాచుకుంటాను, ఆయన సన్నిధిలో నేను ఉండిపోతాను అంటున్నాడు. మరి నేను దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్చేటటువంటి మాటలు చాలనప్పుడు దేవుని యొక్క సన్నిధి, ఆయన కోటలో మనం ఆయనకు దగ్గరగా జీవించినప్పుడు ఆయననే మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు, ధైర్యపరుస్తాడు, సమాధానం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, సహాయం చేస్తాడు, బలపరుస్తాడు. ఎందుకంటే మరి ఈ లోకంలో మనము ఒంటరిగా లేము. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన మన భారాన్ని భరిస్తానంటున్నాడు, మనకు సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి ఈ వాక్యం వినేటటువంటి ఎవరైనా సరే, మరి దుఃఖంలో ఉన్నావా, బాధలో ఉన్నావా, ఓర్చుకోలేకపోతున్నావా, ప్రయాసపడుతున్నావా, యేసయ్య అంటున్నాడు, నా కుమార్తె, నా కుమారుడా, నేను నిన్ను ఓదారుస్తాను, నేను నీకు నచ్చ చెప్తాను, నీకు సమాధానం ఇస్తాను, నేను నీకు సహాయం చేస్తాను, భయపడకు, నీ భారమంతా నా మీద వేయమంటున్నాడు. మరి అంత గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవుని సన్నిధికి వెళ్ళి మన చింత యావత్తు ఆయన మీద వేసి చిన్న బిడ్డల వలె ఆయన సన్నిధికి చేరినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనల్ని ఓదారుస్తాడు. ఎవరెవరైతే దుఃఖంలో ఉన్నారో వారందరికీ దేవుడు ఓదార్చి, బలపరిచి, సమాధానపరిచి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ కృపా ప్రేమను బట్టి, మాకు ఇచ్చినటువంటి ఆదరణను బట్టి స్తోత్రం నాయనా. మీరు మమ్మల్ని ఆదరించకపోతే మేము నలిగి, పగిలి, కృంగి, కృశించి నశించిపోయేవాళ్ళం. ప్రభా, మీ గొప్ప ఆదరణ, మరి మమ్మల్ని బలపరుస్తుంది. నీ యొక్క వాక్యము చేత ప్రభా, దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను ప్రభా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీ కృపలో భద్రపరిచి ఓదార్చమని, సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.